Narendra Modi Bharatiya Janata Party నాయకత్వంలో కేంద్రంలో దుర్మార్గపు పరిపాలన నడుస్తున్నది. 8 సంవత్సరాలుగా ఈ దేశంలో ఏ ఒక్క వర్గానికి న్యాయం చేయకుండా అన్ని వర్గాల వారిని నట్టేట ముంచుతూ ఒక రాక్షస పాలనను ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో కొనసాగిస్తూ ఉన్నది. రైతులకు కానీ, దళితులకు కానీ, గిరిజనులకు, ఆదివాసీలకు, మైనారిటీలకు, యువతకు, మహిళలకు, దేశంలో ఏ వర్గానికి కూడా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేసిందేమి లేదు. చేయకపోగా దేశంలోని సోషల్ ఫ్యాబ్రిక్ని, మన ఫౌండింగ్ ఫాదర్స్ చేసినటువంటి దేశంలోని పటిష్ట ప్రజాస్వామిక పునాదుల్ని, ప్రజాస్వామ్యబద్ధంగా నడవాల్సినటువంటి వ్యవస్థల్ని అన్నింటినీ కూడా ధ్వంసం చేస్తూ దేశాన్ని 100 సంవత్సరాల వెనుకకు తీసుకొని పోతున్నటువంటి ఒక చేతగాని దద్దమ్మల అసమర్థ పరిపాలన భారతీయ జనతా పార్టీ నరేంద్ర Modi నేతృత్వంలో భారతదేశంలో కొనసాగుతూ ఉంది. ఇటువంటి తరుణంలో ఈ దేశాన్ని కాపాడడానికి, ఈ దేశ ప్రజానీకాన్ని బతికించుకోవడానికి, ఈ దేశంలోని వ్యవస్థల్ని కాపాడుకోవడానికి ఖచ్చితంగా నడుం కట్టాల్సినటువంటి సమయం, సందర్భం ఆసన్నమైంది అనేటటువంటిది అన్ని వర్గాల నుంచి మేధావులు, కవులు, కళాకారులు, రచయితలు, యువత, మహిళలు, రైతులు, దళిత గిరిజనులు, వ్యాపారస్తులు, అన్ని వర్గాల నుండి ఏకోన్ముఖంగా వినిపిస్తున్నటువంటి మాట. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆసేతు హిమాచలం ఈ దేశాన్ని బ్రతికిచ్చేవారు లేరా, ఈ దేశాన్ని కాపాడేవారు లేరా, ఈ దేశంలో ఇంత దుర్మార్గం జరుగుతుంటే ఈ దేశంలోని ప్రజానీకం భవిష్యత్తు కోసం ముందుకు నడిచేవారా లేరా అని చెప్పి ఆశగా చాలా మంది ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఈ 8 సంవత్సరాలు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే పెద్దలు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా దేశంలో ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి, వివిధ వర్గాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి, కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పనుల గురించి విస్పష్టంగా చెప్తా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, అంశాలను ఎత్తి చూపుతా ఉన్నారు. అయినప్పటికీ కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం దున్నపోతు మీద వానబడ్డట్టుగా వ్యవహారం చేస్తూ ఉన్నది తప్పితే దేశ ప్రజల శ్రేయస్సు, దేశం యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పనిచేస్తలేదు. దానికి నిదర్శనమే పడిపోతున్న జీడిపి కానీ, పెరిగిపోతున్నటువంటి నిరుద్యోగిత రేటు కానీ, డాలర్తోని తగ్గిపోతున్న రూపాయి మారకం విలువ కానీ, పెరుగుతున్నటువంటి ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు కానీ, అదేవిధంగా 12 లక్షల కోట్లు వాళ్ళ దోస్తులకు, కార్పొరేట్ గద్దలకు మాఫీ చేసినటువంటి రుణాలు కానీ, దేశంలోని చాలామంది వ్యాపారస్తులు వాళ్ళంతా కూడా దేశాన్ని విడిచి వెళ్ళిపోతున్నటువంటి సందర్భం కానీ, ఈ దేశంలో రైతాంగాన్ని 13 నెలల పాటు 750 మంది చనిపోయేటట్టు వాళ్ళకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు చేసినటువంటి సందర్భాలు కానీ, ఇటువంటి చాలా విషయాలు, మత విద్వేషాలు పెచ్చరిల్లుతున్నటువంటి తీరు కానీ, ఇటువంటి చాలా విషయాలు ఇవాళ మనం చూస్తూ ఉన్నటువంటి తరుణంలో దేశంలోని అన్ని వర్గాల ప్రజలు, మేధావులు, అదేవిధంగా వివిధ పార్టీల వాళ్ళు, వివిధ సంఘాల వాళ్ళు అందరూ కూడా కేసీఆర్ గారితో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ దేశాన్ని నడిపించే నాయకుడు, ఈ దేశానికి బంగారు భవిష్యత్తును అందిస్తామని చెప్పి ఈ దేశ ప్రజానీకం యొక్క విశ్వాసాన్ని చూరగొనేటటువంటి నాయకుడు, దేశ ప్రజల కోసం తపనతోని ఒక తన్లాటతోని పనిచేసేటటువంటి నాయకుడు దేశానికి కావాలని చెప్పి అందరూ కేసీఆర్ గారితో అన్ని రంగాల నిపుణులు కూడా మాట్లాడుతున్నటువంటి తరుణంలో ఇవాళ మేమంతా కూడా టీఆర్ఎస్ పార్టీ వివిధ జిల్లాల అధ్యక్షులం, అందుబాటులో ఉన్నటువంటి వివిధ జిల్లాల అధ్యక్షులం అందరం కూడా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ సందర్భంగా కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు, మీరు ఖచ్చితంగా జాతీయ రాజకీయాల్లోకి రావాల్సిందే, జాతీయ పార్టీ పెట్టాల్సిందే. ఈ దేశంలో దుర్మార్గపు పరిపాలన, రాక్షస పరిపాలన అంతమై దేశ ప్రజానీకానికి భారతీయ జనతా పార్టీ పీడ విరవడ కావాల్సిందే. దానికోసం మీరు ఖచ్చితంగా నడుం కట్టి ముందుకు నడవాల్సిందే. ఆనాడు సిద్దిపేట గడ్డ మీద నుంచి ఒక పులిబిడ్డ మాదిరిగా మీరు బయలుదేరి తెలంగాణ ఉద్యమాన్ని 14 సంవత్సరాల పాటు నడిపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ రాష్ట్రంలో 8 సంవత్సరాల కాలంలో అన్ని వర్గాల కోసం మీరు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు అనతి కాలంలో చేసి దేశం ముందు పెట్టినటువంటి ఈ తరుణంలో మీలాంటి పట్టుదల, చిత్తశుద్ధి, భవిష్యత్తు పట్ల ఒక అచంచలమైనటువంటి విశ్వాసం, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడైతేనే ఈ దేశానికి సుస్థిరమైనటువంటి సమర్థవంతమైనటువంటి పరిపాలన అందించేటటువంటి అవకాశం ఉంటుంది, ఈ దేశ ప్రజానీకానికి మేలు కలుగుద్ది. కాబట్టి ఖచ్చితంగా మీరు మళ్ళీ ఉద్యమానికి నడుం కట్టాల్సిందే, జాతీయ రాజకీయాల్లోకి రావాల్సిందే, రాబోయే రోజుల్లో మీరు ముందుకు సాగాల్సిందే. మీ వెనకాల ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రజానీకం, భారతదేశ ప్రజానీకం మేమంతా కూడా మీ వెనకాల ఉంటామని చెప్పి ఇవాళ కేసీఆర్ సార్కు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Wholeheartedly we are welcome you sir. Definitely people of Telangana and people of India, we are waiting for you. Please go ahead, we are all with you. KCR ji, आप आगे बढ़ो, हम आपके साथ है. देश को आज बहुत नुकसान हो रहा है इन BJP वालों से, इसीलिए आप आगे बढ़ना, आपसे हम सब रहते. केसीआर जी आप आगे बढ़ो, हम आपके साथ है. ఖచ్చితంగా బీజేపీ ముక్త భారత్ దిశగా ఈ దేశాన్ని మీరు ముందుకు నడిపించండి. దానికి తగ్గట్టుగా అన్ని శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. మీకున్నటువంటి జ్ఞాన సంపద కానీ, మీకున్నటువంటి చిత్తశుద్ధి కానీ, మీకున్నటువంటి వాక్శుద్ధి కానీ, మీకున్నటువంటి లక్ష్యశుద్ధి కానీ, డెఫినెట్గా ఒక అద్భుతమైనటువంటి ఉద్యమకారుడిగా, ఉద్యమ నేతగా ఉద్యమ ప్రస్థానాన్ని కొనసాగించినటువంటి మీరు ఇవాళ పరిపాలనా దక్షుడిగా కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చి అన్ని వర్గాల సంక్షేమం కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం యొక్క సర్వతోముఖాభివృద్ధి కోసం ఏ రకంగానైతే అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారో అదే చిత్తశుద్ధితోని మీరు రాబోయే రోజుల్లో బంగారు భారత్ దిశగా భారతదేశాన్ని బంగారుమయం చేయడానికి, భారత ప్రజల జీవితాల్లో గుణాత్మకమైనటువంటి మార్పు తీసుకురావడానికి మీరు ముందుకు సాగాల్సిందే. మీ వెన్నంటి తెలంగాణ ప్రజానీకం ఉంటుంది, మీ వెన్నంటి టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉంటాయి, మీ వెనకాల మీ అడుగులో అడుగై మీకు తోడు నీడగా అండగా టీఆర్ఎస్ పార్టీ శ్రేణులం, టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులం, ఎమ్మెల్యేలం, ఎంపీలం, ఎమ్మెల్సీలం అందరం కూడా మేము మీ వెనకాల నడుస్తాం. మొండిగా గట్టిగా మీరు పట్టుబట్టి ముందరకు సాగాల్సిందే. ఈ దేశంలో దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఆగాల్సిందే. ఈ దేశంలో రైతు పాలిట జరుగుతున్నటువంటి వ్యతిరేక నిర్ణయాలు ఆగాల్సిందే. ఈ దేశంలో మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, అత్యాచారాలు, ఘోరాలు అవి పరిసమాప్తం కావాల్సిందే. ఈ దేశంలోని యువత భవిష్యత్తు దిశగా ఖచ్చితంగా బంగారు అడుగులు పడాల్సిందే. ఈ దేశము బ్రహ్మాండమైనటువంటి స్వయం సమృద్ధి సాధించే దిశగా ఒక సంపన్న దేశంగా, ప్రపంచంలోని అగ్రగామి దేశంగా ఇది ఎదగాలంటే ఖచ్చితంగా మీరు ముందుకు నడవాల్సిందే. మీలాంటి విజన్ ఉన్నటువంటి నాయకుడి చేతిలో తెలంగాణ ఉంటే వాళ్ళు ఎట్లా తయారైందో రేపు భారతదేశం ఉంటే కూడా అట్లనే తయారవుతుంది. కాబట్టి మీరు నడుం కట్టాల్సిందే, ముందుకు సాగాల్సిందే. మీ వెంటే మేమంతా అని చెప్పి వాళ్ళ కేసీఆర్ గారికి హృదయపూర్వకంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ముందుకు సాగండి సార్, మీ వెనకాల మేమంతా. మీరే కార్యక్రమం ఇచ్చినా, మీరే పని అప్పచెప్పినా, తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పనిచేసినామో ఇవాళ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం బంగారు తెలంగాణ నిర్మాణంలో భాగంగా ఒక కార్యకర్తల్లాగా మేము ఎట్లయితే పనిచేస్తా ఉన్నామో, రేపు మీరు ఏ టాస్క్ ఇచ్చినా, ఏ కార్యక్రమం ఇచ్చినా, ఏ పని ఇచ్చినా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం, టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులం, ఎమ్మెల్యేలం, ఎంపీలం, ఎమ్మెల్సీలం అందరం కూడా అంతే చిత్తశుద్ధితో మేము పనిచేస్తాం, కష్టపడతాం. తెలంగాణను ఎట్లయితే తీర్చిదిద్దుకున్నామో మీ నాయకత్వంలో భారత్ను కూడా అట్లా తయారు చేసుకోవడానికి మీరు తీసుకుంటున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలు తెలంగాణలో దేశమంతా అమలు కావాలి. కాబట్టి మీరు ముందుకు నడవాల్సిందే. ఈ రాక్షస పాలన అంతం కావాల్సిందే. భారతదేశంలో కొత్త పరిపాలన, నవీన పరిపాలన, నయా భారత్ దిశగా అడుగులు పడాల్సిందే. దానికోసం మీరు ముందుకు కదలండి, ముందుకు సాగండి. మీ వెన్నంటే టీఆర్ఎస్ పార్టీ అంతా కూడా మేము ఉంటాం. ఇవాళ అందుబాటులో ఉన్నటువంటి జిల్లాల అధ్యక్షులం అందరం కూడా వచ్చి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా, ఈ మీడియా సమావేశం ద్వారా పెద్దలు మీకు కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆప్ ఆగే బడో, హమ్ ఆప్కే సాథ్ high. People of Telangana and people of India, we are waiting for you. ఖచ్చితంగా మీరు రావాల్సిందే, మీ వెనకాల మేము ఉంటాం. ప్లీజ్ గో అహెడ్ కేసీఆర్ గారు. నయా భారత్ దిశగా, కొత్త భారత్ దిశగా, నవీన భారత్ దిశగా మీ అడుగులు పడాల్సిందే. మీ వెనకాల మేముంటాం, మీ వెన్నంటి మేముంటామని చెప్పి సందర్భంగా కేసీఆర్ గారికి మా అన్ని జిల్లాల అధ్యక్షులందరి తరపున, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఉన్నారు, మిగతా వాళ్ళందరితో కూడా ఫోన్లలో మాట్లాడినాం, అందుబాటులో ఉన్న వాళ్ళ మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతా ఉన్నాం. మా అందరి జిల్లాల అధ్యక్షుల తరపున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.